ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహదేవాయ నమః. ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్ రుద్రాక్ష వైభవం. మీకు ఈరోజు ఒక మంచి ప్రోగ్రాంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. దీంట్లో అనేక సమస్యలతో బాధపడుతున్న వారికి ఎటువంటి పరిహారం చేసుకుంటే మనకి తొందరగా పరిష్కార మార్గం లభిస్తుంది, అనేక సమస్యల నుంచి ఎలా బయటకు వస్తాం అనే క్రమంలో సుదీర్ఘంగా ఎన్నో పరిశోధనాత్మకమైనటువంటి పరిహారాలు చేస్తూ చేస్తూ ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికగా కొన్నిటిని మేము గ్రహించడం జరిగింది. వాటిని మీకు వెసులుబాటుగా చెప్తున్నాను. వాటిల్లో సాధ్యమైనంత వరకు అన్ని పరీక్షించిన రెమెడీలే. మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేసి తద్వారా దానివల్ల మీకు మంచి ఫలితాలు వస్తే, దానివల్ల మీకు శుభాలు కలిగితే మా యొక్క ఈ ప్రోగ్రాంకి మంచి సార్థకత అనేది ఏర్పడినట్లుగా మేము భావిస్తాము. తప్పకుండా ఈ యొక్క రెమెడీస్లో చాలామంది వస్తూ ఉంటారు, చాలామంది ఏడుస్తుంటారు, చాలా సమస్యలు చెప్తుంటారు. అసలు వీళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు వచ్చాయి అన్నట్టుగా ఉండే సమస్యలు చాలా ఉంటాయి. ఒక్కొక్కరు సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికి ఎన్ని చెప్పినా అర్థం కాదు. ఒక్కొక్కళ్ళు దాదాపు దగ్గర దాకా వచ్చి కొంత అను అవగాహన లేక సరిగ్గా చేయలేక మళ్ళీ మళ్ళీ చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఈ క్రమంలో అసలు ఎలాంటి పరిహారం చేస్తే మనకి సమస్య క్లియర్ అవుతుంది అనే దాని మీద మనం ఇప్పుడు చెప్పే ఈ ఎపిసోడ్లో దాదాపుగా మీకు ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి సమస్యలు రావచ్చు, దానికి పరిష్కార మార్గంగా ఇది ఇది చేయటం వల్ల, ముఖ్యంగా ఈ పరిహారం చేయటం వల్ల ఎంతవరకు ఫలితాలు వస్తుంది అనేది మీరు చేసే విధానం మీద ఆధారపడి ఉంటుంది అనేది మటుకి గుర్తించాల్సిన అవసరం ఉందన్నమాట. అయితే ముఖ్యంగా మనం పరిహార క్రమంలో మనం భగవంతుని ఆశ్రయించాల్సిందే. ఎందుకంటే మనకంటే ఎన్నో అతీతమైన శక్తులు కలిగిన వ్యక్తి, ఎటువంటి జన్మ మృత్యు జరా వ్యాధులు ఏమీ లేని వ్యక్తే భగవంతుడిగా మనం పూజిస్తాము. అటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఎటువంటి పరిహారాలు చేయాలనే క్రమంలో అభిషేకం అనేది ఒకటి ప్రాశస్త్యమైనది, ఎంతో ఉత్కృష్టమైనటువంటి పరిహార క్రియగా చెప్పుకోవచ్చు. మరి ఎవరికి అభిషేకం చేస్తే ఇంకా బాగా ఫలితాలు వస్తాయి అని చూసుకున్నట్టయితే ఆ పరమేశ్వరునికి అభిషేకం చేయటం వల్ల, అంటే శివలింగానికి అభిషేకం చేయటం వల్ల ఆ పరమేశ్వరుడు సంతోషించి మనకి ఆయన మనకు ఉన్నటువంటి భౌతికమైనటువంటివి ఐహికమైనటువంటి కామ్యాలన్నింటినీ కూడా నెరవేరుస్తానని ఆయన వాగ్దానం చేసి ఉన్నారు. కాబట్టి తప్పకుండా మనకి ఈ అభిషేకాలు చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చెప్పి ఆ పరమేశ్వరుడే స్వయంగా చెప్పినట్టుగా అనేక పురాణాల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ శివపూజ విధి, శివపూజ మహత్యంలో మనకి వీటి గురించి చక్కగా చెప్పబడింది. దీన్ని మీరు సహస్ర లింగార్చన, అలాగే సహస్ర ఘటార్చనలు కూడా ఉంటాయి, ఆ అభిషేకాలు కూడా ఉంటాయి. చాలా విశేషమైనటువంటి కలశాలతో పన్నెండు వందల తొంభై ఆరు కలశాలతో చాలా అద్భుతంగా ఆ అభిషేకం జరుగుతుంది స్వామివారికి. ఈ అభిషేక క్రమాన్ని కూడా చెప్పడం జరిగింది, ఎంత చక్కగా చేయాలి అనే దాని మీద. వీటికి ఎలాంటి అభిషేకాలు చేయాలి, ఆ అభిషేకాలకి ఎలాంటి వాటిని మనం సమకూర్చుకోవాలనేది కూడా మనకి శివపురాణంలో అభిషేక యుక్తంలో చెప్పబడింది. అయితే వీటిలో మనం చూసినట్టయితే ఈ సహస్ర ఘటాభిషేకంలో పన్నెండు వందల తొంభై ఆరు కలశాలను వాడతారు. ఘటం అంటే కలశం అనమాట. ఒక్కొక్క కలశాన్ని ఘటాభిషేకం అంటుంటాం కదా. ఈ ఘటాభిషేకంలో పన్నెండు వందల తొంభై ఆరు కలశాలను వాడతారన్నమాట. ఈ పన్నెండు వందల తొంభై ఆరు కలశాలని చక్కగా శుద్ధి చేసి వాటికి కావాల్సినవన్నీ ముందుగా సేకరించి పెట్టుకుంటారు. సుగంధ ద్రవ్యాలతో అష్టగంధం, అలాగే విభూతి, పంచపల్లవులు, అలాగే పంచామృతాలు, వీటన్నిటిని కూడా సుగంధ ద్రవ్యాలు వీటన్నిటిని కూడా విడివిడిగా ఉంచుకొని వాటిని రెడీ చేసుకుని సిద్ధం చేసుకున్న తర్వాత ఈ యొక్క పన్నెండు వందల తొంభై ఆరు ఘటాలకు చక్కగా విభూది, తెల్లని సున్నం కానీ వాటికి చక్కగా అలంకారం చేస్తారు. లోపల అష్టగంధాన్ని రాస్తారు. తర్వాత ఈ ఘటాలన్నిటికీ కూడా ధూపం వేస్తారు. ధూపం వేసి ఆ ఆ వాటి నిండా, ఆ ఘటాల నిండా ధూపాన్ని పంపిస్తారన్నమాట లోపలికి. ఈ యొక్క వీటికి చక్కగా ఆ కంఠానికి కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత, ఈ కంఠానికి ఒక తాడును కూడా కట్టుతారన్నమాట, రక్షలాగా. ఆ రక్షను కూడా కట్టి చక్కగా దాన్ని దారాలతో మంత్రయుక్తంగా చేస్తూ స్వామివారికి ఆ యొక్క అలంకారం చేసి వాటిని ఆ ఘటాలన్నిటికీ ఆ దారాలు కట్టి వాటికి లోపల అష్టగంధాన్ని రాసి చక్కగా ధూపం వేసి వాటిని బోర్లించి ఒక క్రమ పద్ధతిలో ఉంచిన తర్వాత వాటిలో శుద్ధోదకమైనటువంటి జలాన్ని, పంచామృతాలను, వీటన్నిటినీ కూడా అష్టగంధాలను, ఈ పంచపల్లవులని వీటన్నిటిని కూడా వాటిలో వేసి ఈ యొక్క కలశ స్థాపనలన్నీ జరిగిన తర్వాత వాటితో పరమేశ్వరుడికి అభిషేకాలు అనేది చేయటం అనేది విశేషమైనటువంటి అన్నింటికంటే అత్యద్భుతమైనటువంటి అభిషేకంగా చెప్పుకోవచ్చు. మహాత్కృష్టమైనటువంటి అభిషేకం అన్నమాట ఇది.
ఈ అభిషేకాన్ని మించిన అభిషేకం ఇంకోటి లేదు. చాలా పన్నెండు వందల తొంభై ఆరు కలశాలతో అభిషేకం చేయటం అంటే వాటిని తయారు చేసేదే ఒక పూట పడుతుంది అన్నమాట. వాటిని సిద్ధం చేయడానికే ఒక హాఫ్ డే పడుతుంది. అంతటి అద్భుతమైనటువంటి అభిషేకం మనం చూ త్వరలో మన యొక్క పీఠం తరపున కూడా చేద్దాం. తప్పకుండా అందరూని ఆహ్వానించడం జరుగుతుంది ఆ కార్యక్రమానికి. అదేవిధంగా మరి ఎంత పెద్ద ఎక్స్పెండిచర్తో చేసుకునే అభిషేకం, అసలే సమస్యలతో ఉన్నాం కదా, మరి ఎంత కాస్ట్లీయెస్ట్ అభిషేకం మనం ఎలా చేయగలుగుతాం? చేయలేం. కాబట్టి ఎటువంటి అభిషేకం చేస్తే స్వామివారు తొందరగా ప్రసన్నమవుతారు అనే దాని మీద మనం విశేషమైనటువంటి కొన్ని అభిషేకాలని చూద్దాము. దాంట్లోనే చక్కగా ఇవ్వటం జరిగింది. సహస్ర లింగార్చన మహత్యం అనే గ్రంథంలో కూడా దీని గురించి చక్కగా వివరించడం జరిగింది. ఆ పరమేశ్వరుడు వేటి వేటితో చేస్తే నేను సంతోషిస్తాను, మీ యొక్క కామ్యాలు నెరవేరుస్తానన్నాడో వాటితో మీరు చేయటం అనేది తెలుసుకుని చేసినట్లయితే దీంట్లో ముఖ్యంగా శ్రద్ధ, భక్తి అనేది చాలా ముఖ్యం. అలాగే సాధ్యమైనంత వరకు పవిత్రంగా ఆ యొక్క అభిషేకాన్ని నిర్వహించటం అనేది వాటికి కావలసిన ముఖ్యమైనటువంటి వాటిని, ఒరిజినల్ వాటిని సేకరించటం. ఇప్పుడు మన కస్తూరి కావాలి, ఈ యొక్క అభిషేకంలో కస్తూరిని సేకరించాలి. అలాగే ఎర్రగంధం కావాలి, అంటే రక్తచందనం కావాలి. రక్తచందనం అంటే ఒరిజినల్ రక్తచందనమే కావాలి. ఇలా ప్రతి దాన్ని కూడా శుద్ధమైనవి ఒరిజినల్ వాటిని మాత్రమే ఈ అభిషేకాల్లో వాడినప్పుడు మనకి ఒరిజినల్ రిజల్టే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కాబట్టి ఏ ఏ రాసుల వారికి ఎటువంటి సమస్యలు వస్తాయో మాకు జాతక చక్రం ప్రకారం తెలుసు. కాబట్టి వాటికి సంబంధించిన వాళ్ళు ముఖ్యంగా ఈ రాశిలో వాళ్ళు ఈ యొక్క అభిషేకం చేయటం వల్ల తొందరగా బయటపడతారనే ఒక విషయాన్ని నేను ఈ సందర్భంగా ఏ ఏ రాశుల వారికి ఎటువంటి అభిషేకం చేస్తే మంచిదో మనం తెలియజేస్తాను. దాన్ని చక్కగా వినండి. తప్పకుండా చాలా ఈజియెస్ట్ రెమెడీ, చాలా ఖర్చు కూడా చాలా తక్కువ అయ్యే రెమెడీ. మనకి డబ్బులు కూడా ఖర్చు అవ్వవు, ఒక్క భక్తి ఖర్చు అవుతుంది. భక్తి ఎప్పుడైతే ఖర్చు అవుతూ ఉంటుందో మీకు పుణ్యం ఫిక్స్డ్ డిపాజిట్లో పేమెంట్ వచ్చి పడుతున్నట్టుగా పడిపోతూ ఉంటుంది. మీరు ఎంత భక్తిని పెంచుతారో, భక్తి కూడా పిచ్చి భక్తి కాదు, చక్కటి భక్తి, శ్రద్ధ అయిన భక్తితో ఉండాలి. అది నిజమైన భక్తితో చేసినట్లయితే తప్పకుండా మీకు రిజల్ట్ పొందుతారు, నాది గ్యారంటీ. అంత అద్భుతంగా ఈ అభిషేకాలు రాయబడ్డాయి. వాటిని శ్రద్ధగా చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు. నేను అన్ని అభిషేకాలు చేశాను. ఒక్కొక్క అభిషేకానికి నేను ఎంతో తన్మయత్వం చెందాను. నిత్యము అనేక సుగంధ ద్రవ్యాలతో మా యొక్క స్ఫటిక మే మరకత లింగానికి విశేషమైనటువంటి అభిషేకాలు ఉదయం నుంచి దోష అభిషేకం వరకు జరుగుతూనే ఉంటాయి. చాలా విశేషంగా జరుగుతాయి. వాటి యొక్క వాటిని నేను చేసినప్పుడే తన్మయత్వం జరిగితే ఆ పరమేశ్వరుడు చేయించుకుంటున్న ఆయన ఇంకెంత తన్మయత్వం పొందుతాడో ఒకసారి ఆలోచించండి. చక్కగా చేయండి అభిషేకాలు. ఇంకేదైనా డౌట్ ఉంటే ఒకసారి కాల్ చేసి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోండి. లేకపోతే ఒకటికి రెండు సార్లు వినండి. మనం కావాల్సింది ముఖ్యమైనటువంటి వస్తువు మనం మట్టి, అంటే మృత్తిక అంటాం కదా, ఈ మృత్తికతోనే చేయాలి. మన సైకత లింగం అంటాం కదా, ఈ సైకత లింగాన్ని చేయడానికి పుట్టమట్టిని సేకరించండి. పుట్టమట్టి బయట దొరుకుతుంది, ఇప్పుడు కొంతమంది అమ్ముతున్నారు కూడా వాటిని. సహ సహజంగా మీరు సేకరించుకొని పెట్టుకోండి పుట్టమట్టి. చక్కగా ఆ పుట్టమట్టితో ఏమేం కలిపి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అనేది నేను ఇప్పుడు ప్రతి ఎపిసోడ్లోనూ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మూలకమైనటువంటి ద్రవ్యం అయితే పుట్టమట్టి, దీన్ని మనం స్టోర్ చేసి పెట్టుకోవాలి. తప్పకుండా ప్రతి అభిషేకాన్ని మీరు టచ్ చేసినా కూడా, అంటే మీరు ఈ పన్నెండు ఎపిసోడ్లు చక్కగా చూడటానికి ప్రయత్నం చేయండి. కాబట్టి దాంట్లో ప్రతి ఏదో మీకు అనుకూలంగా ఉన్న అభిషేకం టచ్ అయితే ఆ అభిషేకాన్ని చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే దీనికి కొన్ని నియమాలు ఉంటాయి, అవి కూడా నేను చెప్తాను. దాని ప్రకారం చక్కగా చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు పొందుతారు. ఓం నమః శివాయ. మేషరాశి. మేషరాశి అంటే అశ్విని, భరణి, కృత్తిక ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి మేషరాశి కిందకు వస్తారు. మేషరాశి అధిపతి ఎవరు? కుజుడు. కుజుడు యొక్క అనుగ్రహం ఎలా ఉంది? అలాగే ఈ సంవత్సరం మేషరాశి వారికి ఎలాంటి సమస్యలు రాబోతున్నాయి అనే దాన్ని మీద చూస్తే అనారోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఛాతికి సంబంధించి, దగ్గుకు సంబంధించి, రక్తదోషాలు, ఎముకలకు సంబంధించి, విటమిన్ డి డెఫిషియన్సీకి సంబంధించి, విటమిన్స్ సంబంధించి, హార్మోన్ ఇన్బ్యాలెన్సింగ్ గురించి వీటిల్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వారు, అలాగే కోర్టు సమస్యల్లో, పోలీస్ వ్యవహారాల్లో సమస్యలతో, యాక్సిడెంట్ జోన్లో అంటే త్రుటిలో తప్పినటువంటి ప్రమాదాలు, అది సూచిక అనమాట, మృత్యువుకి సూచిక. మనకి తప్పిపోయింది కదా అని చెప్పి సంబరపడటం మంచిదే, భగవంతుని ప్రార్థించటం మంచిదే. కానీ ముందు ఇంకొక ప్రమాదం ఉంటుంది అంటానికి ఒక్కొక్క ఒక్కొక్కసారి ఇది సూచన కావచ్చు. అలా కాకుండా మనం అలాగే వెళ్ళిపోతుండే మటుకి తప్పకుండా ప్రమాదానికి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం మేషరాశి చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, రాత్రి రాత్రి కోటీశ్వరులు అయిపోతారు అని టెంప్లెట్స్ పెట్టి మీకు అవన్నీ ఉదరగొట్టి చెప్పినా ఉపయోగం ఏం లేదు మీకు వినటం వల్ల.
కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మేషరాశి వారికి జరగబోయే సమస్యలను ఎలా తప్పించుకోవాలి, ఎలా తొలగించుకోవాలి, వాటి నుండి ఎలా రక్షణ పొందాలి అనే కాన్సెప్ట్ అనమాట. కాబట్టి ప్రతి ఒక్క మేషరాశి వారికి ఇది ఉపయోగపడుతుంది. సాధ్యమైనంత వరకు అదృష్టవంతులు మాత్రమే నా వీడియో చూడగలుగుతారు కాబట్టి, అందరి మేషరాశి వారు అందరినీ నేను ఉద్ధరించలేను కాబట్టి సాధ్యమైనంత వరకు మేషరాశి వారు ఈ వీడియో చూసిన వారు తప్పకుండా ఈ రెమెడీ చేయండి. చాలా సింపుల్ రెమెడీ. ఎన్నో రెమెడీస్ చేశారు, ఎంతోమందికి వెళ్ళారు, చాలా డబ్బులు తగలబెట్టుంటాము. ఈ ఒక్క చిన్న రెమెడీ ఏదో ఈయన చెప్పాడు కాబట్టి నా కోసం చేయండి, నేనేదో చెప్పాను కదా దానికోసం ఈ రెమెడీస్ చేయండి, ఈ అభిషేకాలు చేసి చూడండి. పరమేశ్వరుడు చెప్పినటువంటి అద్భుతమైన రెమెడీస్ మీ దాకా నేను చేరేస్తున్నాను. మీరు చేసిన రెమెడీ అభిషేకాల్లో నాకు కూడా వాటా ఉంటుంది ఆటోమేటిక్గా, చెప్పాను కాబట్టి. చక్కగా గురువుగారు చెప్పారు, అందుకు మేము చేస్తున్నాము. దీని యొక్క పూర్తి బాధ్యత మీరు అనుగ్రహించాలి మాకు అని చెప్పి పరమేశ్వరుని వేడుకోండి. తప్పకుండా ఆ స్వామివారు అనుగ్రహిస్తారు. అమర్నాథ్లో హోమం చేయడానికి వెళ్ళినప్పుడు రక్షక భటులు అక్కడ మిలిటరీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు నన్ను హోమం చేసుకోవడానికి. ఒక్కసారి అడిగాను స్వామివారిని, స్వామి ఏంటి తండ్రి నీ దగ్గరికి అన్ని మూటా ముల్లే సర్దుకొని వచ్చాను, హోమ ద్రవ్యాలను తెచ్చాను, సుగంధ ద్రవ్యాలు తెచ్చాను, దున్నిలో వేయడానికి పూర్ణాహుతిలో వేయడానికి పూర్ణాహుతి సామాన్ తెచ్చాను, ఇంత తెచ్చాను కదా తండ్రి, ఇవే హోమం చేయకుండా నేను వెళ్ళటం అవసరమా, ఇక్కడే ఉండేటట్టు చూడలేతే నన్ను అంటే, వెంటనే ఆయన ఒక కమాండర్ రూపంలో నా దగ్గర ప్రత్యక్షమయ్యారు. అప్పుడు దాకా లేరు ఆయన, టక్మని ఎదురొచ్చాడు. స్వామి ఆప్ హవన్ కర్నే కే ఆయేగా క్యా ఇధర్ కో, ఆప్ బయటి ఇధర్, మేము బయటుంగా ఇధర్ సే బయట అని చెప్పి ఆయన నా చేత అప్పుడు గుర్రాల మీద మా స్వాధీనం చేసుకున్న హోమద్రవ్యం, మా కెమెరా అన్నీ కూడా మళ్ళీ తెప్పించి నా చేత హోమం చేయించారు ఆయన పరమేశ్వరుణ్ణి. అలా ఎన్నో అద్భుతమైన అనుభవాలు నాకున్నాయి. కాబట్టి నేను చెప్పాను, మీరు చేయండి అంతే. ఈ రెమెడీ అద్భుతాలు మీరు చూస్తారు. ఇది మహర్షి వాక్కు. తప్పకుండా మీకు ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్య ధనకనక వస్తువాహనాది యోగాలతో పాటు సుఖ సమృద్ధి ఆనందము మోక్ష సిద్ధిని కూడా కలిగించగల శక్తి ఈ రెమెడీలో ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఈ రెమెడీ చేయడానికి ప్రయత్నం చేయండి, తప్పకుండా మంచి ఫలితాలు పొందుతారు. మరి అదేంటి, అదేం రెమెడీ చేయాలి? మనం ఈ అభిషేకం శివ అనుగ్రహాన్ని పొందడానికి, ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందడానికి, ఈతి బాధలను తొలగించుకోవడానికి, సుఖ సంపదలను పొందడానికి ఒక అద్భుత మార్గమే శివునికి అభిషేకం చేయటం అనే ప్రక్రియ.
కాబట్టి మీరు ఈ అభిషేకం, మా ఇంట్లో ఆల్రెడీ శివలింగం ఉందండి, మేము అభిషేకం చేస్తున్నాము, ఇంకా చేయాలా అంటే చేయాలి. ఎలా చేయాలనేది ఇప్పుడు చెప్తున్నా కాబట్టి ఆ విధంగా చేయండి. మీ ఇంట్లో మృత్తికా శివలింగం ఉండదు కదా, మట్టితో చేసిన శివలింగం ప్రతిరోజు పూజలో ఉండదు కదా. కాబట్టి ఇక్కడ మనం మనం మట్టి పుట్టమట్టిని తెచ్చుకొని ఎర్ర చందనం అంటాము, ఎర్ర చందనం, రక్త చందనం అంటాము, ఎర్ర చందనం అంటాము. అది ఎక్కువ ఈ మధ్య డూప్లికేట్ దొరుకుతుంది. రంపం పొట్టుకి కలరేసి దాన్ని ఎర్రచందనంగా కూడా అమ్మేస్తున్నారు. కాబట్టి ఈ ఒక్క విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఎర్రచందనం అనేది జాగ్రత్తగా చూసుకొని, మనకు ఉత్తరప్రదేశ్ నుండి వచ్చే ఎర్రచందనం ఒరిజినల్ దొరికే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక ఎర్రచందనం కావాలంటే మీకు రుద్రాక్ష వైభవంలో కూడా దొరుకుతుంది, ఇబ్బంది లేదు. ఆ యొక్క చందనాన్ని సాండ్రాయి మీద రాసి ఆ లేపనాన్ని ఈ పుట్టమట్టిలో కలిపి కూడా మీరు చేసుకోవచ్చు. లేదు ఫేస్ ప్యాక్ కూడా ఎర్రచందనం ఒరిజినల్ దొరుకుతుంది వేరే వాళ్ళ దగ్గర. అక్కడ ఆ యొక్క ఎర్రచందనం పౌడర్ తెచ్చుకొని దాన్ని ఈ యొక్క మృతికలో కలిపి ఈ యొక్క చూర్ణాన్ని కూడా కలిపి చక్కగా ఆ యొక్క శివలింగాన్ని అంగుష్ట ప్రమాణంలో శివలింగాన్ని తయారు చేసుకొని దీన్ని భక్తి శ్రద్ధలతో ముప్పై రెండు రోజులు చక్కగా అభిషేకం చేయాలి. ముప్పై రెండు రోజులు చక్కగా అభిషేకం శ్రద్ధాభక్తులతో అభిషేకం చేసినట్లయితే ఆ యొక్క అభిషేక మహిమ వల్ల మీకున్నటువంటి అనేకమైనటువంటి మానసిక శారీరక రుగ్మతలన్నీ తొలగిపోతాయి. ముందు ఎప్పుడైతే మానసిక శారీరక రుగ్మతలు తొలగిపోయిందో మనీ కాన్సెప్ట్, ఆర్థిక పరిపుష్టిత అనేది ఆటోమేటిక్గా ఏర్పడుతుంది. ఎందుకంటే మానసికంగా ఆర్థిక మనం మానసికంగా శారీరకంగా దౌర్బల్యంలో ఉన్నాం అనుకోండి, మరి శారీ మనం యొక్క ఆర్థికంగా ఎలా సంపాదించడానికి వీలుంటుంది? ఉండదు కదా. ఎప్పుడైతే అది క్లియరెన్స్ అయిందో ఆర్థికంగా సెట్ అయిపోతారు. మీరు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయి ఉంటారు, బాగా కడుపులు నొప్పి, లేకపోతే విరోచనాలు వాంతులు అవుతూ ఉంటాయి, తలకాయ నొప్పి, కళ్ళు తెరవలేని పరిస్థితిలో ఉంటారు. జాబ్ చేయగలుగుతారా? చేయలేరు. ఆ రోజు రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఈ ఐదు రోజులు శాలరీ పోయినట్టేనా? ఐదు రోజులు మీరు సెలవు పెడితే ఐదు రోజులు శాలరీ పోయినట్టే. అప్పుడు ఆర్థికంగా దెబ్బతిన్నట్టే కదా. ఎప్పుడైతే మీరు హుషారుగా ఉంటారో, ఆరోగ్యంగా ఉంటారో, చక్కగా జమ్లాగా ఉంటారో, ఆటోమేటిక్గా మీరు ఇంకా గెయిన్ చేయగలిగే స్థితికి మీరు వస్తారు. మీ టాలెంట్ హైలీ చూపించారనుకోండి, శాలరీ కూడా పెరిగిపోవచ్చు. అది ఆర్థిక పరిపుష్టిత అంటే. కాబట్టి మీ యొక్క టాలెంట్ని పెంచుకోవడానికి కావాల్సిన ఆరోగ్యాన్ని సమకూర్చే శక్తి ఈ యొక్క పరిహారంలో ఉంది. ఇది పరీక్షించిన రెమెడీ, విశేషమైనటువంటి రెమెడీ, అద్భుతంగా ఉంటుంది ఇది. అదేంటండి, అనేక రకాల సుగంధ ద్రవ్యాలు ఉన్నాయి కదా, చాలా పంచామృతాలు ఉన్నాయి, చాలా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా కలిపి చేస్తాను నేను. వద్దు, ఇక్కడ స్వామివారు ఏం చెప్పారో అదే చేయండి చాలు. ఎర్రచందనం, మృత్తిక ఈ రెండింటితోనే కలిపి అవకాశం ఉంటే ఆవు నెయ్యి కొన్ని రెండు చుక్కలు గమ్మింగ్ కోసం. యాక్చువల్గా మృత్తికలో ఆ గమ్మింగ్ ఉంటుంది ఆటోమేటిక్గా. కాబట్టి ఈ యొక్క ఎర్రచందనాన్ని ఈ యొక్క దీన్ని అంగుష్ట ప్రమాణంలో తయారు చేసుకొని దాన్ని ముప్పై రెండు రోజులు చక్కగా శ్రద్ధగా ఒకే సమయంలో అభిషేకం చేయండి. ఈ అభిషేకం చేసే సమయంలో చక్కగా సూర్యునికి నమస్కారం చేసి సూర్యుని యొక్క కిరణాలు ఈ యొక్క మృత్తికాలింగం మీద పడేట్టుగా చూసుకోండి. ఇది కూడా విశేషంగా మంగళవారం కూడా అభిషేకం చేయొచ్చు. మంగళవారంతో కూడా స్టార్ట్ చేయొచ్చు, లేకపోతే మంచి సో ఆదివారం కూడా ప్రారంభం చేసుకోవచ్చు. చక్కగా ముప్పై రెండు రోజులు అయితే శ్రద్ధాభక్తులతో చేయాలి. ఎక్కడా కూడా ముప్పై రెండు రోజులు అంటే ముప్పై రెండు రోజులే చేయాలి. ఇరవై ఎనిమిది రోజులు చేసాం, అడ్డం వచ్చిందండి, తర్వాత రెండు రోజులు చేస్తాము, సరిపోయిందా అంటే వద్దు. ముప్పై రెండు రోజులు చేయగలుగుతాము, షూర్గా చేయగలుగుతాము అంటేనే ఈ రెమెడీ మీరు చేయాలి. ఇక అసలు ఛాన్సే లేదు, మా జీవితకాలంలో కూడా ఎప్పుడు కూడా మేము ముప్పై రెండు రోజులు చేయలేము, కానీ ఈ రెమెడీ చాలా బాగుంది, మేము చేయాలనుకుంటున్నాము, మరి అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఆలోచించండి. జీవితకాలంలో మీరు చేయలేము అనుకున్నప్పుడు అప్పుడు ఆలోచించండి. ఏమని ఆలోచిస్తారు? సరే, దీన్ని పార్ట్గా చేద్దాం, పదహారు రోజులు పదహారు రోజులు, లేదు అలా కూడా అవకాశం లేదు, ఎనిమిది రోజులు ఎనిమిది రోజులు. కానీ ఇదైతే నేను యాక్సెప్ట్ చేయను, ముప్పై రెండు రోజులు మాత్రమే స్వామివారు చెప్పారు కాబట్టి నేను ముప్పై రెండు రోజులు మాత్రమే చెప్తాను. ఒకవేళ మీరు చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటే ఇది నాకు సంబంధం లేదు, మీరు మీ ఇష్టం ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. అలా ఈ యొక్క శివలింగాన్ని చక్కగా చేతిలో ఉంచుకొని అభిషేకం చేసే ముందుగా దాన్ని చక్కగా తాకి మనస్ఫూర్తిగా మీ చేతిలో దాన్ని చక్కగా ఉంచి ఆ మీ యొక్క చేతిలో ఉన్న ఆ యొక్క మృత్తికా శివలింగం ఎటువంటి వైబ్రేషన్ మీ శరీరానికి అందజేస్తుంది అనేది హృదయానికి దగ్గరగా ఉంచుకోండి. ఎందుకంటే హృదయ సంబంధమైన వ్యాధులు చాలా రాబోతున్నాయి మేషరాశి వారికి. దగ్గు, తుమ్ములు, ఆయాసం, బ్రీతింగ్ ప్రో ప్రాసెస్, బ్రాంకైటిస్ ఇలాంటివన్నీ కూడా చాలా సమస్యలు రాబోతున్నాయి త్వరలో. కాబట్టి చాలామందికి కాబట్టి ఈ రెమెడీని మీరు ఇక్కడ మృత్తికను ఆ యొక్క శివలింగాన్ని ఇక్కడ హృదయానికి దగ్గరగా ఉంచి ఆపాతాళన బస్తలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురతు జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందువంతాప్లుతై అస్తోకాప్లుతమేకమీశ మనిషం రుద్రానువాకాంజపే ధ్యాయేప్సిత సిద్ధయే ధృతపదం ప్రోభిషిచ్చేచ్యుభం బ్రహ్మాండ వ్యాప్త దేహాభసిత హిమరుచ భాసమానా భుజంగై కంఠే కాలకపర్దా కలిత శశికళా చండ కోదండహస్త త్యక్షా రుద్రాక్షమాలా భూషా ప్రణత భయహరా శంభవ మూర్తిభేద రుద్రా శ్రీ రుద్ర సూక్త ప్రకటిత విభవన ప్రయచ్చంతు సౌఖ్యం అని చెప్పి చక్కగా ధ్యానం చేసి స్వామివారిని కళ్ళగద్దుకొని చక్కగా ఉత్తరం వైపుగా దాని యొక్క పానమట్టు ఉండే విధంగా ఉంచి, మీరు అభిషేకం చేసిన జలం ఉత్తర దిక్కుకు పారే విధంగా ఉంచి ఆ యొక్క అభిషేకం ప్రారంభం ముప్పై రెండు దినాలు చక్కగా చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ అభిషేకం చేసిన జలం పైన చల్లుకొని తర్వాత వాటిని ఇంట్లో కూడా శుద్ధి చేసుకోండి. అలాగే మీ ల్యాండ్ ప్రాబ్లమ్స్, ఇంటి సమస్యలు ఏ ఉన్నా కూడా ఆ వాటర్ని అక్కడ చల్లుకోవడానికి ప్రయత్నం చేయండి. కొద్దిగా స్టోర్ చేసి పెట్టుకోండి బాటిల్లో, వాటిని అక్కడ కాంటే అక్కడ చల్లుకోవడానికి ప్రయత్నం చేయండి. ముప్పై రెండు రోజుల తర్వాత కూడా వాటిని ఆ బాటిల్లో ఉన్న జలాన్ని స్టోర్ చేసి ఉంచుకొని దాంట్లో రోజు కొద్ది కొద్దిగా సేకరించండి. ముప్పై రెండు రోజుల జలాన్ని ఒక బాటిల్లో పెట్టుకోండి. దాన్ని చక్కగా స్నానం చేసేటప్పుడు ఒక స్పూను, ఒక రెండు చుక్కలు దాంట్లో వేసుకుని స్నానం చేసినా కూడా మంచిది ఫ్యూచర్లో నెక్స్ట్ దానికి. ఇది మీకు బోనస్ అనమాట. సో ఈ విధంగా మీరు ఈ రెమెడీ చేయండి, చాలా మంచి ఫలితాలు పొందుతారు. అయితే మరి ఇది ఇంట్లో చేసే రెమెడీ కదా, ఇంట్లో చేసే రెమెడీ మేము చేయలేము, మా వల్ల కాదు, ఇది కుదరదు, మేము కాని పని, మరి ఇటువంటప్పుడు మేము ఇంకేదైనా రెమెడీ చేయొచ్చా అభిషేకయుక్తంగా? అయితే మీరు మేషరాశి వారు ఎటువంటి రెమెడీ చేస్తే ఈ యొక్క సమస్యలోంచి బయటకు వస్తారు అనే దాని మీద విశేషమైనటువంటి రెమెడీగా పొన్నూరు అని ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో పొన్నూరు, గుంటూరు దాటిన తర్వాత మనకి పొన్నూరు వస్తుంది. ఇటువైపు నుంచి ఓ చీరాల, బాపట్ల దాటిన తర్వాత పొన్నూరు వస్తుందన్నమాట. అక్కడ మీరు ఆంజనేయ స్వామి వారి ఏకశిలా విగ్రహం ఉంది. చాలా విశేషమైనటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆ యొక్క ఆంజనేయ స్వామి విగ్రహం. అసలు ప్రతిష్టా విధానమే చాలా మహిమాన్వితంగా జరిగిందనమాట. ఆ యొక్క విగ్రహం చాలా పెద్ద విగ్రహం. దానికి చక్కగా మీరు తమలపాకులతో అభిషేకం చేయించండి. తమలపాకులతో అభిషేకం, లేదు సుగంధ ద్రవ్యాలతో అభిషేకం. ఒక అవకాశం ఉంటే ఇరవై ఏడు స్టీల్ బిందెలు, స్టీల్ బిందెలు ఇరవై ఏడు తీసుకొని వాటిలో గంగాజలం పోసి మీరు కృష్ణా నది వాటర్ కానీ ఏదైనా కూడా సేకరించుకొని ఆ యొక్క గంగాజలంలో సుగంధ ద్రవ్యాలను, తమలపాకులను, లేత మామిడి చిగురులను, వేప చిగురులను వేసి వాటితో స్వామివారికి అభిషేకం, బిల్వపత్రాలు కూడా బిల్వపత్రాలు కూడా అచ్చిద్రై కోమలై శుచి చక్కటి లేతవి దాంట్లో వేసి ఆ యొక్క అభిషేకం స్వామివారికి చేసి రుద్ర సూక్తంగా చేసుకుంటూ ఆ యొక్క విశేషమైనటువంటి మన్యు సూక్తంతో ఆ యొక్క అభిషేకం కానీ చేశారంటే చాలా చాలా విశేషమైనటువంటి ఫలితాలు మీరు చూస్తారనమాట. చాలా అద్భుతమైన రిజల్ట్ మీరు పొందుతారు. ఇది కూడా మీరు పదకొండు వందల ఎనిమిది తమలపాకులు కానివ్వండి, పదివేల నూట ఎనిమిది తమలపాకులు కానివ్వండి, లక్ష నూట ఎనిమిది తమలపాకులు కానీ మీరు అభిషేకానికి వాడచ్చు. కాదు మాకంత శక్తి లేదు, నూట ఎనిమిది తమలపాకులతోనే చేసుకోండి. ఎలాగైనా సరే తమలపాకులతో స్వామివారికి అభిషేకం చేసేటట్లుగా ప్రయత్నం చేయండి. అక్కడ తమలపాకులు చాలా తక్కువ రేట్లోనే దొరుకుతాయి. చక్కగా మార్కెట్లో మీకు కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాల్లో తమలపాకుల తోటలు చాలా బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కువ ఎక్కువ రేట్లు ఏం పెట్టక్కర్లేదు, చక్కగా దొరుకుతాయి. కాబట్టి ఆ యొక్క అభిషేకం చేయండి. ఇది మీరు అవకాశం ఉన్నట్లయితే మీ జీవితకాలం మొత్తంలో కూడా పదకొండు మంగళవారాలు చేయండి, పదకొండు ఏకాదశులు చేయడానికి ప్రయత్నం చేయండి. మీకు ఎంత అవకాశం ఉంటే అన్నిసార్లు చేయండి. ఒకసారి చేయండి చాలు ఫస్ట్, దాని రిజల్ట్ మీకు కనపడుతుంటుంది ఆటోమేటిక్గా. అదే అదే మహత్యం అనమాట. ఇది చేసిన తర్వాత నుండి చాలా మార్పులు వచ్చాయి అనిపిస్తుంది అనమాట మీకు. అప్పుడే ఇంకోసారి చేయండి, రెండోసారి కూడా వద్దు. మీరు పొన్నూరు వెళ్ళాలి, అక్కడ అభిషేకంలో పాల్గొనాలి. ఎంత మీరు ఆన్లైన్లో తెలుసుకోండి, ఎలా చేస్తారు ఏంటి విధానాలు తెలుసుకోండి. అన్నీ కూడా ఇప్పుడు ఆన్లైన్లో వచ్చాయి కాబట్టి టెంపుల్స్లో జరిగే విధానాలు తెలుసుకొని ప్రయత్నం చేయండి. మీరు రుద్రాక్ష వైభవానికి కాల్ చేసినా కూడా మా వాళ్ళు కూడా అవకాశం ఉంటే దాని గురించి గైడెన్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో మటుకి మీరు పెట్టినా నేను చూసే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అసలు ఫోన్ని నేను తక్కువ వాడతాను కాబట్టి దయచేసి మీరు ఏమనుకోవద్దు. నేను కామెంట్స్ చూడటం అనేది ఎప్పుడో ఒకసారి చూసినప్పుడు ఎవరిదైనా కామెంట్ చూస్తే దాన్ని లైక్ చేయటము లేకపోతే దానికి సమాధానం చెప్పే అవకాశం హండ్రెడ్లో ఒకటో రెండో అవకాశం ఉంటుంది. కానీ నేను పూర్తిగా దానికైతే న్యాయం చేయలేను కాబట్టి నాకు అంత సమయం లేదు. సెల్ ఫోనే యూజ్ చేయటం నేను చాలా తక్కువ, వాట్సాప్లు కూడా నేను ఎక్కువ చూడను. దయచేసి ఎన్నో వందల గ్రూప్లు ఉన్నాయి కానీ ఎవరికి నేను స్పందించలేను. కానీ చేసిన కొద్దిసేపు అయినా ఏదైనా చూస్తే దానికి వెంటనే స్పందించడం జరుగుతుంది. కాబట్టి మీరు కామెంట్స్ అన అవసరం ఉండదు అక్కడ. మీరు మహర్షి ఛానల్ వారు గమనిస్తారు అవన్నీ కామెంట్స్ని. తర్వాత మీరు ఏదైనా డౌట్స్ ఉంటే మహర్షి ఛానల్కి కాల్ చేసి కనుక్కోండి. చాలామంది ఏం చేస్తున్నారంటే డేట్ ఆఫ్ బర్త్, నా పేరు మాధవి, నా డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఇంకా ఇంకేం లేదు అక్కడ దాంట్లో, నేను నాకు ఎలా ఉంటుంది, నేనేం చేయాలి, ఇలా చెప్తున్నారు. అలా పెట్టకూడదండి. చక్కగా మీరు అడిగే ప్రశ్న మాకు అర్థం అవ్వాలి, మళ్ళీ దాంట్లో మీ ఇంటెన్షన్ ఏంటో మాకు తెలియాలి. ఒక ప్రశ్న, ఒక జాతక చక్రం అంటే ఎన్ని పన్నెండు రాసులు, నూట ఎనిమిది పాదాలు, వీటన్నిటిని చూడాలి అంటే ఎంత కష్టం అనుకుంటున్నారు. మూడు వందల అరవై డిగ్రీల్లో ఏ ఏ గ్రహాలు ఏ ఏ విధంగా ఉన్నాయి, వీటన్నిటిని ఒక్కసారిగా చూసి చెప్పడం అంటే సామాన్యమైన విషయమా? ఎంత ఉపాసనా బలం, ఎంత జ్యోతిష్ శాస్త్రాన్ని పరిశీలించాల్సిన అవసరం ఉంది. వీటన్నిటిని మా యొక్క సమయం, మా ఉపాసన, ఇవన్నిటికీ మీరు గౌరవించాల్సిన అవసరం ఉంది.
ఈ యూట్యూబ్ నేను చేయడం వల్ల నాకేం రాదు బెనిఫిట్, కానీ మీ అందరూ ఆరు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండి ఆ పరమేశ్వర అనుగ్రహం పొందితే అదే ఆయన నన్ను నా నాతోనే ఉంటాడు. ఆయన చూశారు కదా, హిమాలయాల్లో నాతో పాటే వచ్చాడు, ఆయన నా కోసం వచ్చాడు. మరి మీ అందరికీ సర్వీస్ చేస్తేనే ఆ ఫలితం నాకు వచ్చింది తప్పితే నాలో ఎటువంటి ప్రత్యేకత లేదు. కాబట్టి నేను ఎన్ని శోధించి నాకు పరమేశ్వరుడు అమ్మవారి వాక్కు ద్వారా వచ్చిన ఈ రెమెడీస్ని మీకు అందజేస్తున్నాను. చాలా గౌరవంగా, శ్రద్ధగా, భక్తిగా వీటిని రిసీవ్ చేసుకోవాలి. మీరు చేసుకుని చక్కగా చేయండి. ఎంత అద్భుతమైన రిజల్ట్ అంటే అసలు మాటలతో నేను చెప్పలేను, అంత బాగా తొందరగా రికవరీ అవుతారు మీరు. కాబట్టి మీరందరూ ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్య ధనకనక వస్తువాహనాది యోగాలతో తొలతోగాలని మీ మహర్షి కోరుకుంటున్నాడు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భవతు మే సదాశివోం.